హరిహర వీరమల్లు అనే సినిమా చరిత్రను సృష్టిస్తుంది. దయచేసి అందరికీ ఒకటే చెప్తా ఉన్నా, డబ్బులు ఎవరైనా ఇస్తారు, చరిత్ర తెలుసుకోకపోతే చరిత్రహీనులు అయిపోతాం. భారతదేశంలో అనేక మతాల వారు భారతదేశంపై దండెత్తి వచ్చారు. వాళ్ళ మతాన్ని స్థాపించాలని అనేక విధాలుగా దాడులు చేశారు. అందులో ఒక క్యారెక్టరు ఔరంగజేబు. చరిత్రకి వెళ్తే ఆయనంత క్రూరుడు ఎవరు ఉండరు. తండ్రిని అన్నని కూడా మానసికంగాను బహిరంగాను చంపేసి గిఫ్ట్గా పంపించిన చరిత్ర ఆయనకుంటుంది. అలాంటి నీచుడైన వ్యక్తి తన మతాన్ని స్థాపించడం కోసం మరి దండెత్తే క్రమంలో ఆయన ఎదిరించడానికి వచ్చిన ఒకే ఒక రాజవంశీయుడు ఎవరైతే ఉన్నారో హరిహర వీరమల్లు, ఆ పాత్రలో ఇనుమడింపు చేసుకొని పరకాయ ప్రవేశం చేసి నటించడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు. అలాంటి పవన్ కళ్యాణ్ ఆ క్యారెక్టర్ని ప్రతి ఒక్కరు కూడా అవగాహన చేసుకుని భారతీయ సంస్కృతిని, సనాతన ధర్మాన్ని అన్నింటినీ కూడా కాపాడాల్సిన బాధ్యత జనసేన మీద మరియు ఇతరుల మీద కూడా భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడి మీద ఉందని తెలియజేసుకుంటూ ఈ సినిమా ఖచ్చితంగా సెన్సేషన్ సృష్టిస్తుంది. పార్ట్ వన్ ఇప్పుడు అవుతుంది, పార్ట్ టూ కూడా ఇదే ఉత్సాహంతో జన సైనికులందరితో మళ్ళీ సినిమా చూడడానికి ఇదే థియేటర్కి వస్తామని తెలియజేసుకుంటున్నాం.